Hello friends, welcome to my channel. ఈ వీడియోలో నేను సముద్రం నీలి రంగులో ఎందుకు ఉంటుంది, అలాగే నీలి రంగులో ఉండడానికి గల కారణాన్ని ఎవరు గుర్తించారు, ఎలా గుర్తించారు, దానివల్ల మనకు ఉపయోగం ఏమిటి అనే దాని గురించి చెప్పబోతున్నాను. అనుమానంలో నుంచి ఆలోచన వస్తుంది. ఒక చిన్న సందేహంతో ఎన్నో ఆవిష్కరణలు పుట్టుకొని వస్తాయి. సముద్రం ఎందుకు నీలిరంగులో ఉంటుంది అనే ఈ ప్రశ్న సర్ సివి రామన్ మెదడులో ఉదయించింది. దీని ఫలితంగా అప్పటి వరకు ఉన్న ఓ సిద్ధాంతాన్ని తప్పని, అదంతా అపోహ అని తెలిసిపోయింది. 300 రూపాయలతో రెండు వస్తువులతో ఓ కొత్త నిజం వెలుగులోకి వచ్చింది. అప్పటి ప్రయోగం ఇప్పటి సమాజానికి ఎంతో ఉపయోగపడుతుంది. మరి అదంటో తెలుసుకుందామా? సముద్రం నీలిరంగులో ఎందుకు ఉంటుంది అనే విషయాన్ని ప్రయోగపూర్వకంగా నిర్ధారించిన వ్యక్తి సర్ సివి రామన్ గారు. సర్ సివి రామన్ గారు 1888లో నవంబర్ 7వ తేదీ మద్రాసు రాష్ట్రంలో జన్మించారు. ఈయన పూర్తి పేరు చంద్రశేఖర వెంకటరామన్. ఈయన భారతదేశానికి చెందిన ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త. 1921లో ఓసారి లండన్లో ఆయన ఓ సైన్స్ సమావేశంలో పాల్గొని తిరిగి భారతదేశానికి ఒక నౌకలో వస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన సముద్రంలోని నీళ్లు ముదురు నీలి వర్ణంలో కనిపించాయి. సముద్రం నీలిరంగులో ఎందుకు ఉంది అనే విషయంలో అప్పటికే కొంతమంది శాస్త్రవేత్తలు నీలి ఆకాశం ప్రతిబింబించడం వల్లే అనే నిర్ధారణకు వచ్చారు. కానీ ఒకే రంగులో ఉన్న కాంతి కిరణాలు ఒక ద్రవ పదార్థంపై అంటే నీటిపై పడ్డప్పుడు ఆ కాంతి చెల్లా చెదురవుతుంది. అలా చెదిరిన కాంతితో పతనం చెందిన కాంతిలోని ఫ్రీక్వెన్సీతో పాటు అదనంగా మరో పౌనపుణ్యం వల్ల కాంతి తక్కువ తీవ్రతలో కనిపిస్తుంది. దీనికి కారణం కాంతి శక్తిలోని ఫోటాన్లు ద్రవ పదార్థంలోని అణువులు పరస్పరం ఢీకొనడమే. మన శాస్త్రవేత్త సివి రామన్ గారికి ఈ వివరణ నచ్చలేదు. ఎందుకంటే మధ్యధరా సముద్రం కళ్ళు చెదిరే ముదురు నీలి వర్ణానికి పైనున్న ఆకాశంలోని లేత నీలానికి సంబంధం లేకపోవడమే. సివి రామన్ గారు ఒక చిన్న వర్ణపట మాపకం అంటే పొకెటో స్పెక్ట్రోమీటర్తో ప్రయోగాలు చేస్తూ కూర్చున్నారు. తర్వాత రోజుల్లో దీని ఫలితాన్ని పరిశోధనా పత్రాల రూపంలో ప్రచురించారు. ఈ పరిశోధనకు గాను సివి రామన్ గారు ఉపయోగించింది మూడే వస్తువులు. అవి కూడా అప్పట్లో అవి 200 రూపాయల ఖర్చుతో మాత్రమే ఉండేవి.
ఆ మూడు వస్తువులు ఏంటంటే ఒక మెర్క్యూరీ ల్యాంప్, బెంజిన్ ద్రవం ఉన్న గాజు ఫ్లాస్క్, ఒక చిన్న వర్ణపటమాపకం అంటే పొకెటోస్పెక్ట్రోమీటర్. అప్పట్లో వీటి ధర 200 రూపాయలు మాత్రమే. సర్ సివి రామన్ గారు చేసిన ఈ పరిశోధన భౌతిక శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఇదే మన రామన్ ఎఫెక్ట్గా పేరు పొందింది. ఒక చిన్న సందేహం ద్వారా ఆయన చేసిన ప్రయోగాలు 1930లో నోబెల్ బహుమతి తెచ్చిపెట్టాయి. భారత ప్రభుత్వం సివి రామన్ గారిని భారతరత్నతో సత్కరించింది. రామన్ ఎఫెక్ట్కి వచ్చిన నోబెల్ బహుమతి మన భారతదేశానికే కాకుండా ఆసియా ఖండానికి భౌతిక శాస్త్రంలో వచ్చిన మొదటి నోబెల్ బహుమతి. ఇంతకీ రామన్ ఎఫెక్ట్ ఏం చెబుతుందంటే, సముద్రంలో నీటి బిందువులపై సూర్యకాంతి పడినప్పుడు ఆ కాంతిలో తక్కువ తరంగదైర్ఘ్యం అంటే వేవ్ లెంత్ ఉన్న నీలివర్ణం చెల్లా చెదురై మన కంటికి చెదురుతుంది. అందుకే సముద్రం నీలి రంగులో కనిపిస్తుంది అని సర్ సివి రామన్ విశ్లేషించారు. ఇదే మన రామన్ ఎఫెక్ట్. ఆ తర్వాత 1960లో ఆవిష్కృతమైన లేజర్ కిరణం రామన్ ఎఫెక్ట్ను ప్రతిభావంతంగా ప్రదర్శించడంతో లేజర్ రామన్ స్పెక్ట్రోస్కోపీ అనే నూతన భౌతిక శాస్త్ర విభాగంగా అవతరించింది. దీనివల్ల మనకేంటి ఉపయోగం అంటే, కొత్తగా పుట్టి వచ్చిన ఈ శాస్త్ర విభాగం పరిశ్రమల్లో, జీవశాస్త్ర పరిశోధనల్లోనూ, వైద్యశాస్త్రంలో, మందుల తయారీ రంగంలో, కేంద్రక సంయోగ అంటే న్యూక్లియర్ ఫ్యూజన్లో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎన్నో పరిశోధనల్లో ఎంతో సహాయకారిగా నిలిచింది. 1980స్కి రామన్ ఎఫెక్టుపై 12,000 పరిశోధనా పత్రాలను ప్రచురించారు. తనకి ఇది విషయం. సివి రామన్ గారికి పుట్టిన ఒక చిన్న ఆలోచన మహా ఆవిష్కరణకి పునాది వేసింది. సో ఇది ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.